కామ్రేడ్ మోహినుద్దీన్ 3వ వర్ధంతి సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఖమ్మం జిల్లా సమితి తరఫున వారికి నివాళులు అర్పిస్తా, జోహార్లు అర్పిస్తా, వారి కుటుంబాలకు సంతాప సానుభూతి తెలియజేస్తా ఉన్నా. కామ్రేడ్ మోహినుద్దీన్ గ్రామంలో కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడిగా తయారైన తర్వాత ఆ లోటు ఇప్పటికి కూడా కనపడతా ఉంది, మోహినుద్దీన్ లేని లోటు. ఈ గ్రామంలో ఏ సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా ప్రజలందరికీ తనలో నాలుకలాగా నిలబడి కమ్యూనిస్ట్ పార్టీ కంటి రెప్పలా కాపాడాడు. మండల పార్టీ కానీ జిల్లా పార్టీ కానీ ఎప్పుడూ ఏ పిలిపించినా సరే గ్రామంలో అందరినీ కూడగట్టుకొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో కామ్రేడ్ మోహినుద్దీన్ నిర్వహించిన పాత్ర మరోలేంది. పుట్టిన ప్రతి మనిషి చనిపోక తప్పదు. పుట్టుకు సావుకు మధ్య ప్రజల కోసం, కష్టజీవుల కోసం, ఎర్రజెండా కోసం నిలబడేటువంటి మోహినుద్దీన్ ధన్యజీవి. చాలామంది చూసాం, కరోనా కాలంలో కూడా సొంత తల్లిదండ్రులు చనిపోయినా కూడా పట్టించుకొని దాన సంస్కారాలు కూడా చేయని కొడుకుల్ని కూతుళ్ళని చూసినటువంటి దశ మనం చూసాం. కానీ ఆ రోజున మన మోహినుద్దీన్ అదే కరోనా మహమ్మారి బలి తీసుకున్నా సరే మనందరం దగ్గర నుండి పంపించాం. కులాలు లేవు, మతాలు లేవు. ఎర్ర జెండా అంటే ఎర్ర జెండా నమ్ముకుంటే, కమ్యూనిస్ట్ పార్టీ నమ్ముకుంటే మన మధ్య అన్నదమ్ముల సంబంధం, కర్షకుల మధ్య సంబంధం, కార్మికుల మధ్య సంబంధం, పేద ప్రజల మధ్య సంబంధం ఎర్ర జెండా. ఆ ఎర్ర జెండాకి కొన్ని తెచ్చాడు ఈ గ్రామంలో కామ్రేడ్ మోహినుద్దీన్. ఆ మోహినుద్దీన్ని ఆశయాలు కొనసాగించడం అంటే ఎర్ర జెండాను మరింత ఎరిపెక్కించడమే మనం ఆయనకి అర్పించే నిజమైన నివాళి. ఇలా కుటుంబం మోహినుద్దీన్ లోటు లేని లోటుని అనుభవిస్తూ ఉంది. ఈ గ్రామం కమ్యూనిస్ట్ పార్టీ మోహినుద్దీన్ లోటుని అనుభవిస్తూ ఉంది. అయినా సరే మనం ఉన్నటువంటి చనిపోయిన మనిషి తిరిగి తీసుకురాలేం, కానీ ఉన్న చనిపోయిన పేద ప్రజల కోసం, కష్టజీవుల కోసం, ఎర్ర జెండా కోసం బలి అయినటువంటి లేకపోతే చనిపోయినటువంటి కామ్రేడ్ని గుర్తుంచుకోవడం మనం అర్పించే నివాళి. ఈ రోజు కూడా కులాలకి మతాలకి భిన్నంగా కామ్రేడ్ మోహినుద్దీన్ వర్ధంతి సభలు జరుపుకుంటున్నాం అంటే ఎవరు ఎక్కడ పుట్టినామో, ఎవరు ఎక్కడున్నామో, ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా ఎర్ర జెండా కోసం నిలబడ్డాడు. ఎర్ర జెండా కోసం నిలబడ్డ ప్రతి వ్యక్తికి ఇలాంటి గౌరవం దొరుకుతుందని చెప్పి, అలాంటి గౌరవం చనిపోయినంత కాలం ఈ ఎర్ర జెండా ఉన్నంత కాలం, కష్టజీవులు ఉన్నంత కాలం ఎర్ర జెండా ఉంటుంది. ఈ దేశంలో, ఈ సమాజంలో ప్రకృతి ఉన్నంతకాలం, భూమి ఉన్నంతకాలం ఎర్ర జెండా ఉంటుంది. ఎందుకంటే ఎర్ర జెండా కష్టజీవుల పక్షాన్ని నిలబడుద్ది, కార్మికుల పక్షాన్ని నిలబడుద్ది. కష్టజీవికి ఏ కష్టం వచ్చినా ఎర్ర జెండా భుజాన్ని వేసుకొని పోరాడే తత్వం నేర్పింది. కాబట్టి అలా మహోన్నతమైన ఎర్ర జెండాని తన మీద కప్పుకొని చనిపోయినట్టు మోహినుద్దీన్ ధన్యజీవి. చాలా మంది చనిపోతారు, కానీ ఎర్ర జెండా కప్పుకునే అవకాశం, ఎర్ర జెండాని మీద కప్పుకొని చనిపోయే అవకాశం కానీ మోహినుద్దీన్ దొరికింది. చాలా మంది చూస్తా ఉన్నాం, పూటకు పార్టీ మారుస్తా ఉన్నారు, రోజుకో రాజకీయం మారుస్తా ఉన్నారు. అయినా సరే పుట్టిన కాడి నుంచి చివరి వరకు ఎర్ర జెండా కప్పుకొని సజీవంగా మన మధ్య దూరమైనటువంటి మోహినుద్దీన్ ధన్యజీవి. ఆయన ఆశయాన్ని కొనసాగించడమే మనం అర్పించే నిజమైన నివాళి. ఈ జెండా కోసం, ఈ పార్టీ కోసం 99 సంవత్సరాలుగా భారతదేశంలో ఎర్ర జెండా ఎగురుతా ఉంది.
కమ్యూనిస్ట్ పార్టీ అధికారం లేకపోయినా, ఒక్కసారి కూడా అధికారం రాకపోయినా 99 సంవత్సరాలుగా కష్టజీవుల కోసం, పేద ప్రజల కోసం నిలబడ్డ జెండా ఎర్ర జెండా. ఎర్ర జెండాకు ఉన్నటువంటి ఆశయం, దాని సిద్ధాంతం ప్రజల కోసం బతికే సిద్ధాంతం, కష్టజీవుల కోసం బతికే.